అందరికీ నమస్కారం. భర్త లేనటువంటి స్త్రీలు ఎలాంటి పూజలు చేసుకోవచ్చు? భర్త మరణించినటువంటి స్త్రీలు అంటే పూర్వం సుహాసినులు ఎలాంటి పూజలు చేయవచ్చు? ఏ ఏ వ్రతాలు చేయవచ్చు? వాళ్ళు ఎటువంటి నియమ నిష్టలు పాటించాలి అనే విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముఖ్యంగా పూర్వ సుహాసినులు అనే పదానికి కూడా చాలామందికి అర్థం తెలియదు. పూర్వం అంటే వెనుక, సుహాసిని అంటే ముత్తైదు అని, అంటే వెనక ముత్తైదుగా ఉండేవాళ్ళు ఇప్పుడు ముత్తైదువులు కారు అని దానికి అర్థం. హిందూ సాంప్రదాయంలో పూర్వకాలం నుంచి ఎన్నో రకాల ఆచార్య వ్యవహారాలను, సంస్కృతి సంప్రదాయాలను ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నారు. కానీ కొన్నింటిని ఎందుకు పాటిస్తున్నాము, వాటిని పాటించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అన్న విషయం చాలామందికి తెలియదు. అటువంటి వాటిలో భర్త లేని స్త్రీలు పూజలు చేయకూడదు అన్న నియమం ఒకటి. అలాగే భర్తలు చనిపోయిన స్త్రీలు పసుపు కుంకుమ ధరించకూడదు, పువ్వులు పెట్టుకోకూడదు అని అంటూ ఉంటారు. మరి ఈ పనులు ఎందుకు చేయకూడదు, ఒకవేళ చేస్తే ఏం జరుగుతుంది, ఈ విషయాల గురించి పండితులు ఏమంటున్నారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు జ్యోతిష్య పండితుల నుండి సేకరించబడింది. ఇందులో మా సొంత సమాచారం ఏమీ లేదు. ఇందులో ఏదైనా అస్పష్టంగా, అసౌకర్యంగా అనిపించినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని అయితే ఇస్తుంది. ముఖ్యంగా భర్త మరణించినటువంటి స్త్రీలను వితంతువులు అని కొంతమంది పిలుస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే మరీ ఘోరంగా వెధవ అని కూడా, కొంతమంది అయితే నోరు తిరక్క వెధవ అని కూడా, మరి కొంతమంది అయితే పల్లెటూరు భాషలో ఇంకా అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనం ఎదుటి వ్యక్తిని మనసు గాయపరిచే విధంగా అస్సలు మాట్లాడకూడదు. భర్త మరణించినటువంటి స్త్రీలలో కూడా మనం అమ్మవారి స్వరూపాన్ని చూడాలి అని పండితులు చెబుతూ ఉంటారు. ముత్తైదు అంటే ముఖ్యంగా 5 వస్తువులు తప్పనిసరిగా ఉండాలి. అవేమిటంటే, ఒకటి పసుపు కుంకుమ, రెండవ వస్తువు పువ్వులు, మూడవ వస్తువు గాజులు, నాలుగవ వస్తువు కాలిమెట్టలు, ఐదవ వస్తువు మాంగళ్యం. ఈ 5 వస్తువులు ఉండే స్త్రీలను ముత్తైదువు అని పిలుస్తారు. కాబట్టి సుహాసినుల యొక్క శరీరంపై ఎప్పుడు కూడా ఈ 5 వస్తువులు ఉండాలి అని మన పెద్దలు మన పురాణాల్లో, మన సనాతన ధర్మంలో చెబుతూ ఉంటారు. ఒకవేళ ప్రమాదవశాత్తు భర్త మరణిస్తే ఏ వస్తువులు తీయాలి? భర్త మరణించినప్పుడు తీయాల్సినటువంటి వస్తువులు 2 వస్తువులు. ఒకటి కాలిమెట్టలు, 2 మాంగళ్యం. పసుపు కుంకుమ పూలు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు తీయమన్నా అస్సలు తీయకూడదు. చాలామందికి తెలియకుండా ఇప్పుడు పల్లెటూరులో అదేవిధంగా టౌన్లో కూడా ఇలాగే చేస్తూ ఉన్నారు.
భర్త మరణించిన ఆమె బాధపడుతూ ఉంటే ఆవిడను తీసుకెళ్ళి బొట్టును బలవంతంగా చెరిపేస్తూ, గాజులను బలవంతంగా రక్తం వచ్చేలాగా పగలగొట్టి, తలలో ఉన్న పువ్వుల్ని గట్టిగా లాగేసి రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారు. ఇలా చేయమని ఏ పురాణాల్లో చెప్పలేదు, ఏ ధర్మశాస్త్రంలో కూడా చెప్పలేదు. కానీ కొంతమంది అజ్ఞానంతో చేస్తున్నటువంటి పనులు ఇవి. ఎప్పుడు కూడా భర్త మరణించినప్పుడు తీయవలసినటువంటి వస్తువులు ఒకటి మెట్టలు, రెండు మాంగళ్యం మాత్రమే. ఎందుకంటే పసుపు, కుంకుమ పువ్వులు అనేవి అవి భర్త వల్ల రాలేదు, అవి పుట్టింటి వాళ్ళు ఇచ్చినవి. కాబట్టి పసుపును పూర్వ సుహాసినులు కూడా నిరభ్యంతరంగా ధరించవచ్చు. మరి కుంకుమ ధరించవచ్చా అంటే కుంకుమ మనం ఎందుకు పెట్టుకుంటాము? ఆగ్నేయ చక్రానికి ప్రతీకగా పెట్టుకుంటాము. భర్త ఉన్న వాళ్ళకి ఆగ్నేయ చక్రం ఉంటుందా? భర్త లేనటువంటి వాళ్ళకి ఆగ్నేయ చక్రం ఉండదా? ఎంత అజ్ఞానంలో మునిగిపోయామో మీరే ఒక్కసారి ఆలోచించండి. మరి పూలు అంటే పూలు కొన్ని రకాల పూలు మాత్రమే పెట్టుకోకూడదు. అవి కూడా మల్లెపూలను అస్సలు ధరించకూడదు అని పండితులు చెబుతున్నారు. ఎందుకు మల్లెపూలను ధరించకూడదు అని చెప్పారంటే పూలే కదా అంటే కొన్ని కోరికలు వారిలో కలుగుతాయని, అటువంటి కోరికలు భర్త లేనటువంటి స్త్రీలకు కలగకూడదు. కాబట్టి పూర్వం సుహాసినులను సువాసన భరితమైనటువంటి పూలు అంటే మల్లెపూలు, సన్నజాజులు, విరజాజులు మాత్రమే నిషిద్ధమని చెప్పారు. కానీ దేవుడికి పూజించేటటువంటి పూలు మందార కానీ, గులాబీలు కానీ, చామంతి కానీ, తులసి కానీ, బిల్వదళం కానీ భర్త లేనటువంటి స్త్రీలు ధరించవచ్చును. అలాగే భర్త లేని అటువంటి స్త్రీలను ఎవరు కూడా నిందించరాదు. ఎందుకంటే మనసును నొప్పించమని ఏ ధర్మశాస్త్రంలో కూడా ఎవరు కూడా మనకు బోధించలేదు. స్త్రీలు శిరోధార్యం అంటే తలలో చక్కగా పెట్టుకోవచ్చు, మల్లెపూలు మాత్రం నిషిద్ధమని పండితులు చెప్తున్నారు. ఇక భర్త మరణిస్తే కాళ్ళ మెట్టలు ఎందుకు తీసేయాలి అంటే పూర్వం మగవాళ్ళు కూడా కాలికి మెట్టలు పెట్టుకునేవాళ్ళు. చాలామందికి ఈ విషయం తెలియదు. కాళ్ళ మెట్టలు అనేవి పెళ్ళిలో మగవాళ్ళకి కూడా పెడతారు. కానీ కొంతకాలానికి మగవాళ్ళు తీసేస్తారు, ఆడవాళ్ళు మాత్రం అలానే ఉంచుకుంటారు. కానీ శరీరంలో నాడులు అనేవి ఉంటాయి కదా, ఆ మెట్టలు పెట్టడం వల్ల కామ కోరికలు అనేవి విజృంభిస్తాయి. కాబట్టి భర్త ఉన్నటువంటి వాళ్ళకి ఉండవచ్చు, భర్త లేనటువంటి వాళ్ళకి కలగకుండా ఉండడానికి కాళ్ళకున్న మెట్టలు తీసేయండి అని పెద్దలు చెప్పడం జరిగింది. ఇకపోతే మాంగళ్యం భర్త కడతాడు, ఇప్పుడు భర్త లేడు కాబట్టి భర్తతో పాటే ఆ మాంగళ్యాన్ని కూడా తీసేయాలని కొంతమంది చెబుతుంటారు. మాంగళ్యం తీసేసి వేరే ఏదైనా బంగారపు గొలుసు లేదా ఏదైనా చైన్ లాంటిది వేసుకోవచ్చు, దానికి తప్పు ఏమీ లేదు.
కాబట్టి భర్త లేనటువంటి మహిళలకు ఈ మూడు వస్తువులు నిషిద్ధం. అవి మాంగళ్యం, కాలిమెట్టెలు, మల్లెపూలు నిషిద్ధం. పసుపు, కుంకుమ, ఇతర పుష్పాలు నిరభ్యంతరంగా ధరించవచ్చు. భర్త లేనటువంటి స్త్రీలు లలితా సహస్రనామాలు చదువుకోవచ్చు అంటే తప్పకుండా చదువుకోవచ్చు. అమ్మవారికి ఒక పేరు ఉంది, సుహాసి అర్చిత ప్రియాయ నమః అని ఒక నామం ఉంది. సుహాసినుల చేత పూజింపబడి ప్రీతి చెందుతుంది అని ఆ నామానికి అర్థం. అంతేకాని పూర్వం సుహాసినులు అమ్మవారిని పూజించకూడదు అని ఎక్కడా ఎవరు కూడా చెప్పలేదు. అలాగే ఏ శాస్త్రంలోని ఏ పురాణాల్లో కూడా చెప్పలేదు. అలాగే లలితా సహస్రనామంలో మీరు చూసినట్లయితే వైధవ్యం కలిగినటువంటి స్త్రీలు ఉత్తరాపీఠికను మీరు పరిశీలించినట్లయితే లలితా సహస్రనామాన్ని చదివితే వచ్చే జన్మలో నిండు నూరేళ్ళు ముత్తైదుగా ఉంటుందని, నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో వర్ధిల్లుతారని ఉత్తరాపీఠికలో ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు లలితా సహస్రనామాన్ని చదువుకొని చూడండి, మీకే అంతా అర్థమవుతుంది. అంతేకాదు, గౌరీ పూజ చేసుకోవచ్చా అంటే తప్పకుండా పూర్వ సుహాసినులు గౌరీ పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ పూజ, సంకటహర పూజ, సప్త శనివారాల పూజ, నరసింహస్వామి పూజ, ఇలా అన్ని రకాల పూజలు చేసుకోవచ్చు. ముఖ్యంగా గణపతి పూజలో కానీ సత్యనారాయణ వ్రతంలో కానీ మీరు కథని బాగా విన్నట్లయితే భర్త లేనటువంటి స్త్రీలు ఈ వ్రతాలు పూజలు చేసినట్లయితే వాళ్ళు రాబోయే జన్మలో నిండు నూరేళ్ల సౌభాగ్యంతో వర్ధిల్లుతారని ఆ కథలో ఉంటుంది. ఆ కథను మీరు బాగా వింటే మీకు తెలుస్తుంది. పాండవుల తల్లి అయినటువంటి కుంతీదేవి పాండురాజు మరణించిన తర్వాత ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో నోములు నోచింది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆవిడ భర్త మరణించాక కుంతీదేవి గజగౌరి వ్రతం కూడా చేసినంది మన పూర్వీకులు మనకు చెబుతూ ఉంటారు. అది మహాభారతంలోకి మనకి పెద్దగా కనిపించకపోయినా మనకి ప్రాచీన గ్రంథాల్లో ఈ కథ కూడా కనిపిస్తూ ఉంటుంది. పాండవులు ఏ పని చేసినా ముందు వాళ్ళ తల్లి ఆశీర్వాదం తీసుకొని చేసేవాళ్ళు అని మహాభారతంలో ఉంటుంది. వితంతువుల పూజలు వ్రతాలకు దూరంగా ఉండడం శాస్త్రాల్లో చెప్పబడిందా అంటే శాస్త్రం ప్రకారం భర్త లేని మహిళలు పూజలు చేయకూడదని ఎక్కడా ఉండదు. భగవంతుని పూజకు ఎలాంటి తప్పు కానీ దోషం కానీ లేదని పండితులు చెబుతూ ఉంటారు. అయితే పసుపు కుంకుమలు ఇవ్వడం, కొన్ని రకాల పూజలు అంటే భార్యాభర్తలు ఇద్దరు పీటల మీద కూర్చొని చేసేటువంటి పూజలు తప్ప మిగతా ప్రతి పూజ, ప్రతి వ్రతం కూడా భగవంతుని ఆరాధించడంలో భర్త లేని స్త్రీలు పాటించడంలో ఎలాంటి తప్పు ఉండదు. కార్తీక పురాణంలో కూడా ఒక స్త్రీ భర్త కానీ తండ్రి కానీ మరణించిన తర్వాత కార్తీక స్నానాలు ఆచరించిందని, ఏకాదశి వ్రతం చేసిందని, విష్ణు పూజ చేసిందని, ఆ తర్వాత కావేరీ నది స్నానం చేస్తుండగా మరణించి మరుసటి జన్మలో సత్యభామగా జన్మించిందని పండితులు మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి భర్త లేనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు కార్తీక దీపోత్సవం, వసంత పంచమి, ఉగాది, వసంత నవరాత్రులు, శ్రీరామనవమి పూజలు ఇలాంటివన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, అభ్యంతరం లేకుండా జరుపుకోవచ్చు. ప్రతినిత్యం భగవంతుని ఆరాధనలో నిమగ్నమై మరుజన్మలో వైధవ్యం లేకుండా సుమంగళిగా ఆశీర్వదించమని ఆ భగవంతుని వేడుకోవచ్చు. కాబట్టి శాస్త్రాల్లో కానీ మన పురాణాల్లో కానీ భర్త లేనటువంటి స్త్రీలు పూజలు చేయకూడదని ఎక్కడా లేదు. కాబట్టి ఎప్పుడు కూడా పూర్వ సుహాసినులను అంటే భర్త లేనటువంటి స్త్రీలను గంగాదేవి స్వరూపంగా గౌరవించాలి. కాబట్టి మీరు కూడా పూర్వ సుహాసినులను ఏ వ్రతం చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా, పెళ్ళిళ్ళకైనా నిరభ్యంతరంగా పిలిచి వాళ్ళకు పసుపు కుంకుమలు ఇవ్వండి, పూలు ఇవ్వండి, తాంబూలం కూడా ఇవ్వండి. చక్కగా వాళ్ళ పాదాలకి నమస్కారాన్ని చేసుకోండి. ఇలా చేస్తే తప్పకుండా మీకు లలిత అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మి, సరస్వతి, సకల దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఇది సత్యం. ఈ మాటలు మేము చెబుతున్నవి కావు, మన పూర్వీకులు ఆనాడే చెప్పి ఉన్నారు. కాబట్టి భర్త లేనటువంటి వాళ్ళను అవమానించినట్లయితే మనం జీవితంలో ఎన్నో కష్టాలు పడవలసి వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులు. వాళ్ళ భర్తే లేనటువంటి స్త్రీలను చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. రేపు ఇదే పరిస్థితి ఇలా మాట్లాడినటువంటి వాళ్ళకు కూడా రావచ్చేమో. రేపు మనమంతా మరణించవచ్చు. ఈ భూమి మీద ఎవరూ శాశ్వతం కాదు. ఎప్పుడో ఒకప్పుడు మరణించి తీరాల్సిందే. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా పూర్వ సుహాసినుల మనసును నొప్పించకూడదు. వాళ్ళని అమ్మవారి స్వరూపంగా మనం గౌరవించి పూజించాలని పెద్దలు మనకు ఎప్పుడో చెప్పి ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఛానల్లో వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.